వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
సో ఈరోజు ఖమ్మం జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు నున్నా రామకృష్ణారావు, నున్నా రామ్
కోరుతున్నాం.
Ready? Happy birthday to you. Happy birthday to you. Ready? Happy birthday to you. Happy birthday to you. Ready? Happy.
Party కష్టకాలంలో ఉన్న ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది, అంతా చాలామంది ఉన్నారు. కానీ అన్న చాలా సంవత్సరాల క్రితం అంటే పార్టీ ఎంతో కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న వాళ్ళు ఉన్నా వాళ్ళని వెంట పెట్టుకొని తిప్పుతూ సత్తుపల్లిలో ఎన్నో ఉద్యమాలు చేసి పార్టీ ఇప్పుడు అధికారంలోకి రావడానికి అన్నగారి కృషి ఎంతో ఉంది. మాకు మా చిన్నోళ్ళకు కూడా ఎంత గుర్తుంది. కావున ఈ అధికారంలో ఉండి అన్న పుట్టినరోజు జరుపుకోవడం మాకు ఎంతో ఆనందం. ఈ సంవత్సరంలో అన్నకి మంచి ఉన్నతమైన పదవి రావాలని, ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉండి పనిచేశారు కాబట్టి అధికారంలోకి వచ్చింది కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసి అన్నకు మంచి పదవి రాష్ట్రం రావాలని కోరుకుంటూ.
కార్యక్రమాన్ని ఇంత గొప్పగా కల్లూరు మన యూత్ కానీ అందరూ కూడా ఏర్పాటు చేయటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని పిలిచిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
జై నున్నా, జై నున్నా, నాయకత్వం.
పుట్టినరోజు సందర్భంగా అందరికీ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ నున్నా నున్నా రామకృష్ణ గారి తెలియజేస్తూ పుట్టినరోజు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఇక్కడ నుంచి మనం ఆర్టీసీ బస్టాండ్లో మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ ఉంది. అక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి రోగులకి ఫ్రూట్స్, పళ్ళు పంపిణీ ఉంది. మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి యొక్క నున్నా రామకృష్ణ గారికి పుట్టినరోజు ఎన్ని జరుపుకో మరిన్ని ఎన్ని కార్యక్రమాలు జరుపుకుంటూ ముందు కొనసాగాలని చెప్పేసి రాబోయే కాలంలో కష్టపడ్డవాళ్ళుగా ఫలితం ఉన్నట్టుగా ఒక పదవి రామకృష్ణ గారి గారికి కూడా ఆశిస్తూ మనం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సభాముఖం తెలియజేసుకున్నాను.
కాంగ్రెస్లో ఎప్పుడో మొదటి నుంచి నున్నా రామకృష్ణ గారు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో అందరూ కూడా పనిచేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు మట్టా దయానంద్ గారు, మట్టా రాగమయి గారు వారు పుట్టినరోజు వేడుకలకి ఘనంగా ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరికీ నున్నా గారి జన్మదిన వేడుకలు పూర్తి స్థాయిలో అందరూ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా జరుపుకొని ఆనంద ఉత్సవాలతో మరియు బాంబులు కార్యక్రమం, స్వీట్లు పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. హాస్పిటల్లో కార్యక్రమానికి అందరూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చి నాయకులందరూ కూడా మజ్జిగ ప్యాకెట్ల కార్యక్రమం కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ నాయకులు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుంది.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నందుకు ఆయనకి ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, అలాగే ఆయన కాంగ్రెస్ పార్టీలో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ అభిమానులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నున్నా రామకృష్ణ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సంవత్సరాల నుంచి చాలా కష్టపడినటువంటి వ్యక్తి నున్నా రామకృష్ణ గారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ
మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నాం. జై నున్న.
మరొకసారి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి తరఫున, పసుమర్తి చంద్రరావు గారి తరఫున, కల్లూరు మండల కాంగ్రెస్ యువ నాయకుల తరఫున మరొకసారి నున్నా రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై మట్టా, జై నున్నా, జై పసుమర్తి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన కల్లూరు మండల కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నున్నా రామకృష్ణ గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు రాబోయే కాలంలో మరిన్ని మంచి పదవులు పొందాలని, మంచి ఉన్నత స్థాయిలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మట్టా అభిమాని.
ఫోటో తీసుకో.